హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే ఐదు ప్రసాదాలని గంటలో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా అయితే మనం సేమియా పాయాసంని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ తీసుకుని అందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. కాజు, బాదం, కిస్మిస్ వీటన్నిటిని వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోనే వన్ కప్ వరకు సేమియా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలోనే పెట్టుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే గోల్డెన్ కలర్ వస్తుందండి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో మనం ఒక కప్ సేమియాకి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ని అయితే నేను పక్కన ముందుగానే వేడి చేసి పెట్టుకున్నానండి. రెండు నిమిషాలు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ సేమియానంతా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలండి. చూడండి, సేమియా అంతా ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయింది. సేమియా చూడండి, చెక్ చేసేటప్పుడు ఈ విధంగా మధ్యలో విరగాల. ఆ విధంగా విరిగిందనుకోండి, సేమియా మనకు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇందులో హాఫ్ కప్ వరకు షుగర్, రెండు దంచిన ఏలకులు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు షుగర్ ఎక్స్ట్రా కావాలనుకోండి, మీరు ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇందులో వన్ అండ్ హాఫ్ కప్ వరకు పాలు పోసుకోవాలండి. ఇది కాచి చల్లార్చిన పాలు. పాలు పోసుకొని ఒక రెండు నిమిషాలు వీటిని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. సేమియా అంతా వీటిని నైంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మిగిలిన టెన్ పర్సెంట్ సేమియా మనకి వేడిగా ఉండేటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాం కదండి, ఆ స్టేజ్లో ఇది మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని కలుపుకుంటే మన సేమియా పాయాసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెండవ ప్రసాదం దద్దోజనం చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు రైస్ వేసుకోవాలండి. ఈ రైస్ వచ్చి దద్దోజనం చేయడం కోసం, పులిహోర చేయడం కోసం ఒకేసారి ఉడికించుకున్నాం అనుకోండి, మనకు టైం కూడా సేవ్ అయిపోతుంది. వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గంట పాటు మంచిగా నానబెట్టి తీసుకోవాలి. చూడండి, రైస్ అంతా వన్ అవర్ పాటు బాగా నానింది. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టి వీటిని ఒక రెండు విజిల్ ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అంతా మంచిగా ఉడికింది. వీటిని రెండు భాగాలుగా చేసుకోవాలండి. పులిహోరకి వేరుగా ఆరబెట్టుకోవాలి. మనం రైస్ వేడిగా ఉండేటప్పుడే దద్దోజనం చేసుకోవాలి కాబట్టి రైస్ని అంతా ఒక బౌల్లో వేసుకొని ఇలా స్పూన్తో బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా అంతా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ కప్ వరకు కాచిన పాలు పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో వన్ కప్ వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు వచ్చి ఫ్రెష్గా ఉండాలండి, మరీ పుల్లగా ఉంటే బాగుండదు. ఇలా ఫ్రెష్గా ఉండే పెరుగుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని వీటిని కూడా మంచిగా కలుపుకోవాలి. వీటన్నిటిని కలుపుకున్న తర్వాత వీటికి పోపు కూడా ప్రిపేర్ చేసుకుందామండి. పోపు వేయడం కోసం ముందుగా ప్యాన్లో వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకు పెట్టుకున్న పెరుగన్నంలో వీటన్నిటిని వేసి కలుపుకోవాలి. అంతే అండి, మనం రెండో ప్రసాదమైనటువంటి దద్దోజనం కూడా ప్రిపేర్ అయిపోయింది. మనం నెక్స్ట్ మూడో ప్రసాదమైనటువంటి పులిహోరని ప్రిపేర్ చేసుకుందామండి. పులిహోర ప్రిపేర్ చేయడం కోసం రైస్ని అయితే ముందుగానే ఉడికించి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే వీటికి మనం పులుపు కలుపుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని పది నిమిషాల పాటు నానబెట్టి వీటిలో ఉండే గుజ్జంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఇందులో పావు కప్పు వరకు పల్లీలు, రెండు స్పూన్ల వరకు మినపప్పు, రెండు స్పూన్ల పచ్చెనగపప్పు వేసుకొని వీటన్నిటిని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని వీటన్నిటిని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. అదే ప్యాన్లోనే వన్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, దంచిన వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసుకొని నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో చింతపండు రసంని యాడ్ చేసుకోవాలండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ చింతపండు అంతా మంచిగా ఉడికి ఆయిల్ అంతా కూడా పూర్తిగా సపరేట్ అయిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పులుపునంతా పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ రైస్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులన్నీ వేసుకోవాలి.
మనం చల్లార్చి పెట్టిన చింతపండు పులుపును కూడా వేసుకొని చేత్తోనే బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. చేత్తోనే ఈ విధంగా బాగా కలుపుకుంటే మన చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. మన మూడో ప్రసాదమైనటువంటి చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నాలుగో ప్రసాదమైనటువంటి శనగలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. శనగలు చేయడం కోసము ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ వరకు శనగలు నానబెట్టుకోవాలండి. ఈ శనగలు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. చూడండి, శనగలంతా రాత్రంతా బాగా నానాయి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని కుక్కర్లో తీసుకోవాలి. ఇందులో మూడు కప్పుల వరకు వాటర్ పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టి ఒక నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పూర్తిగా నాలుగు విజిల్ వచ్చి ప్రెజర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీసాను. ఈ శనగలు కూడా మంచిగా ఉడికాయండి. వీటిలో ఉండే వాటర్ అంతా తీసేసి వీటిని మనం పోపు వేసుకుందాం. పోపు వేయడం కోసం ప్యాన్లో వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులో వన్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న శనగలను కూడా వేసుకోవాలి. వీటన్నిటి ఒక రెండు నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఉడికించేటప్పుడే మనం సాల్ట్ అనేది యాడ్ చేసేసాం కాబట్టి ఈ స్టేజ్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకుంటే మన నాలుగో ప్రసాదం శనగలు కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఐదో ప్రసాదం అయినటువంటి మినపగారెలను ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ వరకు మినపప్పు వేసుకొని వాటర్ పోసి ఒక రెండు గంటల పాటు వీటిని నాననివ్వాలండి. చూడండి, ఒక రెండు గంటల పాటు మంచిగా నానాయి. వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుందాము. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా ఈ పేస్ట్ చేసుకుని తీసుకోవాలి. మనం మనం మిక్సీ పట్టిన ఈ పేస్ట్ అంతా ఒక బౌల్లో వేసుకోవాలి. మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా మిక్సీ పట్టి ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. వీటినంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల వరకు వీటిని ఇదే విధంగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనం వేసే గారెలు అనేది ప్లఫీగా వస్తుంది మనకు. ఈ గారెలు వేయడం కోసం కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మనం వాటర్లో కొద్దిగా పిండి వేసి చూసామనుకోండి, పిండి అనేది పైకి ఉండాలా, అప్పుడే మనం వేసే గారెలు కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ వేడిగా ఉండేటప్పుడు మనం గారెలు వేసుకోవాలండి. గారెలు వేసే ప్రతిసారి చేతిని వాటర్లో తడి చేసుకుంటూ వేసుకున్నాం అనుకోండి, పిండి మన చేతికి అంటకుండా మనం గారెలు వేసుకోవచ్చండి. గారెల్ని రెండు పక్కల తిప్పుకుంటూ మనం ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని హైలో పెట్టారనుకోండి, పైన కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల ఉడకవు. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఉడికించారనుకోండి, పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను చాలా బాగుంటుంది. ఈ మినపగారెలను రెండు పక్కల తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసి తీసుకున్నాం అనుకోండి, మనం ఐదో ప్రసాదమైనటువంటి మినపగారెలు కూడా రెడీ అయిపోయింది. అంతే అండి, గంటలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే ఐదు ప్రసాదాలు అయితే ప్రిపేర్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.